హాయ్ అండి అందరికీ. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎంతో టేస్టీగా పూరీలోకి పూరీ కూర ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఈ పూరీ కూర రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఫస్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇలా మనం కొన్ని ఆవాలు వేసుకుందాం. ఇందులోకి కొన్ని అయితే సరిపోతుందండి. మనం తాలింపులోకి ఎలా అయితే వేసుకుంటామో అలాగే తాలింపులు. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. అలాగే పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా ఒక మూడు పచ్చిమిర్చి ముక్క పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మనకి బాగా ఫ్రై అవుతూ ఉండగా ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు నేనైతే ఇలా బారుగా కట్ చేసుకున్నాను. ఇలా బారుగా కట్ చేసుకుంటేనే పూరీ కూరలోకి చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకుంటున్నాను. నేను ఒక మూడు ఉల్లిపాయలు ఇలా బారుగా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. సో మనకి పూరీ కూరలోకి ఎక్కువ ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత బంగాళదుంపలు నేను ఇక రెండు బంగాళదుంపలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, మనం కొంచెం చిన్న చిన్నగా అంటే కొంచెం పెద్దగానే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని దీన్నంతా కూడా బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ గ్లాస్ వరకు, అంటే ముక్కలు బంగాళదుంప ముక్కలు మునిగేంత వరకు మనకి వాటర్ యాడ్ చేసేసుకోవాలి. మనం ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని దీన్ని అయితే కొంచెం సేపు ఉడకనిచ్చేసేయాలి. సో మనకి త్వరగా ఉడకాలి అంటే మూత వేసుకుంటే త్వరగా ఉడుకుతుంది. సో అది ఉడికేలోపు మనం ఒక చిన్న బౌల్లో ఇలాగా వేపించనగపప్పు తీసుకుంటున్నాను. ఇలా వేపించనగపప్పు తీసేసుకొని దీన్ని అయితే ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇదైతే కాగేలోపు మనం దాన్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వేపిన శనగపప్పు ఏదైతే ఉంటుందో అందులోకి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనకి కూర చూసారు కదా, ఇదంతా కూడా బాగా ఉడుకుతుంది. మనకి బంగాళదుంపలు మెత్తగా అయ్యేంత వరకు వీటిని అయితే ఉడికించుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, త్వరగానే బ్రేక్ అయిపోయింది అంటే మనకి బంగాళదుంపలు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. సో ఇప్పుడైతే మనం ఒకసారి తీసేసి మొత్తం ఇలా నీట్గా కలుపుకోవాలి. ఈ వేపించిన పప్పు మనం మిక్సీ పట్టుకున్నది చూసారు కదా, నాకైతే ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మనం శనగపిండి కంటే ఇదైతే బాగుంటుంది. ఇందులోకి మనం కొంచెం వాటర్ పోసుకొని దీన్నంతా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ బాగా వచ్చేంత వరకు కొంచెం వాటర్ పోసుకొని ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనకి ఉడుకుతుందో కర్రీ అందులోకి మనం ఇది యాడ్ చేసేసుకుందాం. సో ఈ కర్రీ అయితే ఉడికిపోతుంది కదా, చూసారు కదా, ఇక్కడ బంగాళదుంపలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడైతే మనం రెడీ చేసుకున్న కన్సిస్టెన్సీని ఇందులోకి ఇలా వేసేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. సో ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. దగ్గర పడేంత వరకు మనం ఉడకనిచ్చేస్తే మనకి ఈ కూ పూరి కూర అనేది రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొంచెం వాటర్ కంటెంట్ ఎగిరేంత వరకు దీన్ని అయితే ఉడికించేసుకోవాలి. సో మనం వేడివేడిగా పూరీలో ఈ కూ ఈ పూరీ కూరను వేసుకొని తిన్నారు అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడైతే చూసారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత పైన కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకోండి, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా గార్నిషింగ్కి చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, మొత్తం దగ్గర పడి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు ఉడకనిచ్చేసేయాలి. ఇలా వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఉన్న పూరీలోకి కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పూరీ కూర అనే పూరీ కూర అనేది మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.